బాడకా ఎవరిని అడిగిచ్చినావు? ఆమె పెద్దమ్మ నాటకాలు చేస్తాను, నువ్వేమో పెద్ద నాటకాలు చేస్తాను, ఎవరిని అడిగిచ్చినావు?
ఎవరు వాళ్ళు వాళ్ళు
పప్పినియ్యము మేము.
నా డబ్బులు నాకు కొట్టేయండి. ఐదు వందలు కాదు, ఐదు వందలకి ఐదు వేలు కొట్టుర్రి.
ఐదు వేలు ఎట్లా కొంటారు?
ఐదు వేలు నడు.
బాడకావో ఎవరిని అడిగిచ్చినావు?
ఇది డబ్బులు తీసుకోడైంది.
ఏది అన్నం రోజు ఎవరు పెడుతుర్రు, ఎవరు చూసుకుంటుర్రు? అడు అవసరం లేదు నాకు, డబ్బులు అవసరం లేదు, నా పప్పి నాకు కావాలంతే.
కావాలంటే ఐదు వేలు ఇస్తా, తీసుకో దగ్గర పెట్టు.
వదిలేయండి. ఫస్ట్ ఎవరు అమ్ముతా అన్నారు? మీరే కదా.
హలో
హలో.
అండి, మనీ కొట్టిర్రా?
ఆ, అవునవును, కొట్టాను కదా, చూసారా?
అవునా, ఇంకా రాలేదే నాకు.
ఫోన్ పే చేశాను కదా, ఒకసారి చూడండి.
జెసి అవునా, చూస్తున్నా అండి, రాలేదు మరి, రాలేదు.
ఉమ్, ఒకసారి చూడండి. లేదు, చూడండి, ఫస్ట్ హిస్టరీలో చూడండి ఒకసారి.
ఎవరు ఫోను? ఫోన్ ఎవరు?
జెర్సీని అమ్ముతున్నా వేరే వాళ్ళకి,
ఎవరికి? జెసిరాములు లేదు, ఏం లేదు. నాటకాయతనం అయింది. ఎవరాలు ఫోను?
వేరే వాళ్ళు జెర్సీ అమ్ముతున్నా, నీకెందుకు?
అది నాది,
వచ్చింది వచ్చింది, ఒక్క నిమిషం ఆగండి, కాల్ చేస్తా. ఏంది ఎవరిదైతే నాది జెర్సీ ఇట్రా.
అది నాది, ఎవరిదేం లేదు. ఎవరాలు? నేను ఇయ్యనే ఇయ్య అసలే.
ఏంది ఇచ్చేది?
ఏంది ఏ నాటకాయతనం ఏంది?
తీసుకోరా.
నాది కుక్క. నడు, ఏ నడు, ఏ నాది అది ఇటు ఇచ్చేయ్.
కలవ కలవది. అరే అరే
ఏమో ఎవరికో భయాన్ని ఇచ్చిండట, ఏమన్నాట.
అరే వాళ్ళు అడ్వాన్స్ కొట్టిన వాళ్ళు.
అది వాళ్ళది, వాళ్ళకి ఇచ్చేయ్.
లేదు ఇచ్చేసుడే దీన్ని.
అవసరం లేదు, అవసరం లేదు. ఇది నాది, ఇది అద్దు.
అరే దాన్ని ఎవరు చూసుకుంటారు రోజు?
నేను చూసుకుంటానా, నువ్వు చూసుకుంటానా ఏమన్నా?
లేదు లేదు, ఇట్రా ఇట్రా ఇట్రా.
అద్దు. జయసిట్రా,
లేదా అమ్మేసుడు దాన్ని
జయసిట్రా. అద్దు, అవసరం లేదు. వాళ్ళు ఎవరికి ఫోన్ మాట్లాడతా, వాళ్ళ అమౌంట్ వాళ్ళకి కొట్టేస్తాయి.
అమ్మేసుడే
అద్దు, అద్దు, అవసరమే లేదు.
చేసి ఇట్రా, ఇచ్చేసుడే అది.
అద్దు అన్నప్పుడు అద్దు అంతే. నేను ఇయ్య అసలే.
అది ఎందుకు అది ఎందుకు అది?
నేను ఇయ్య అన్నప్పుడు ఇయ్య. వాళ్ళు ఎవరు అసలు? నువ్వు ఎట్లా నన్ను అడగకుండా ఎట్లా పైసలు కొట్టినావురా? ఎట్లా తీసుకున్నావు?
హలో, ఆ పైసలు కొట్టి రండి.
హలో. కొట్టాను కదా, ఒకసారి హిస్టరీలో చూడండి, నేను కొట్టాను.
మీరు ఎవరిని అడిగి కొట్టిరండి పైసలు?
ఎవరినడి కొట్టుడైంది?
లేదు, నాకు డాగ్
లేదు లేదు, నేను ఇయ్యా, నేను ఇయ్యా అన్నప్పుడు ఇయ్యా.
ఎవరినడి కొట్టుడైంది? మీ పైసలు మీరు కొట్టిరండి, మీకు రిటర్న్ కొడుతున్నా మరి. ఇస్తాను.
ఏం మాట్లాడుతున్నారు? నాకు కుక్క పిల్ల నచ్చింది, నేను తీసుకుంటా అన్నాను, నేను అడ్వాన్స్ కొట్టాను. మళ్ళీ డాగ్ పార్టీ ఏంటి అసలు మీరు? నాకు అర్థం కాదు.
మా బాబు నన్ను అడగకుండా తీసుకున్నాడండి, మమ్మల్ని అడగలేదు. మీ డబ్బులు మీకు ఇస్తాము.
ఆ, ఆ అండి చెప్పిండు, మీరు లేదని చెప్పిండు, మీ బాబు చెప్పిండు, వచ్చాక మీకు చెప్తాను చెప్పిండు. నేను అందుకే మీ
అదే మేము అమ్మమ్మ అమ్మ మేము అమ్మమ్మ అసలే. ఎవరిని అడిగిండా
కాదు కాదు, మీరు రండి మీరు రండి మీరు రండి, నేను డైరెక్ట్ మమ్మీ గోళం పెడతా, మీరు తీసుకొని పోండి దాన్ని.
అవసరం లేదు. మీరు ఎట్లా వస్తారో చూస్తా నేను. నేను నాటకం చేస్తున్నావు ఏంది నువ్వు?
ఏంది కుక్క ఎవరిది?
ఏంది నాది, నీదే ఏంది?
సారీ అండి, సారీ మీకు డిస్టర్బ్ చేసినందుకు.
ఏంటండి సారీ? నాకు ఇప్పుడు డాగ్ కావాలి, నాకు అవసరం లేదు.
మేము ఇయ్యమండి. మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి. మీరు ఏంది మమ్మల్ని అడగకుండా?
డాగ్
అడిగే ఇచ్చిర్రు వాళ్ళు, అడగకుండా.
అవి నాది డాగు, ఇక్కడ అవి వాళ్ళది ఏం లేదు, అంతా నేను చూసుకునేదాన్ని నేను. మీరు ఎవరిని అడిగారు? నా నంబర్ మీ ఫోన్లో ఉన్నది కదా.
మీరు అమ్ముతానంటేనే కదా ఆంటీ, నేను డాగ్ తీసుకున్నాను.
వేరే డాగుని తీసుకోండి, వేరే డాగ్ ఇస్తాం, ఇది ఇయ్యం.
వేరే లేదు, వేరే లేదు, ఇది ఇదేనే ఇచ్చేస్తా నేను.
వేరే డాగ్ లేదండి, నాకు ఆ డాగే కావాలి, నేను వచ్చింది.
ఇగో నేను కాదు కాదు నేను వేరే ఇప్పుడు ఇదే ఇస్తా- ఇచ్చేస్తా ఇప్పుడు.
లేదండి, లేదు. ఆగు, నువ్వు ఎటు ఉరుకుతున్నావు?
మీరు రండి, మీరు మీరు రండి ఇంట్లో.
నువ్వు ఎటు? నువ్వు నాడు ఇట్లా నాడు. నువ్వు డాగు ఇచ్చి లేదు, ఏం లేదు.
ఆ?
నువ్వు నడు, నడు, నడు.
అరే ఇచ్చేస్తా అలాగే ఎందుకు ఇది?
ఆవులా కానీ నువ్వు ఎవరిని అడిగి ఇచ్చినావు? ఎవరిని అడిగి పైసలు ఇచ్చి తీసుకున్నావు? నువ్వు ఎవరిని అడిగి కొట్టిర్రాళ్ళు? ఎవరిని అడిగి కొట్టినావు అమ్మ డబ్బులు?
అయితే అట్లా కాదు కానీ నేను ఇగో
డబ్బులు కొట్టినా అంటున్నావు, నువ్వు ఎవరిని అడిగి కొట్టినావు?
మీ బాబుని అడగండి, మీ బాబుని అడిగి కొట్టినా నేను డాగ్ కూడా చూసుకున్నా, ఇంటికి వచ్చిన.
ఒకటి కాదండి, వీళ్ళతో సంబంధం లేదు, వీళ్ళతో సంబంధం లేదు.
లేదు అని అన్నారు, వచ్చినాక తీసుకోమని అన్నారు, నేను వచ్చిన ఇంటికి.
మీరు బెల్ట్ పట్టుకొచ్చుకోరి, ఒకటి బెల్ట్ ఉన్న చైన్ పట్టుకొచ్చుకోరి.
అవసరం లేదు, అవసరం లేదండి, ఇది మాది డాగు.
అవసరం లేదు కాదు.
నేను ఇయ్యా, నేను ఇయ్యా అండి, మీరు రాకుండ్రి.
ఏంది ఇవ్వా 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 అని అంటున్నారని నేను మంచిగా మాట్లాడుతున్నా ఆంటీ, మీరు పెద్దవాళ్ళని. ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, నేను ఫైవ్ హండ్రెడ్ కొట్టినాను.
ఫైవ్ హండ్రెడ్ కాదు, నువ్వు రూపాయి కూడా మాకు అవసరం లేదు. నీ డబ్బులు నీకు కొట్టేస్తాము, మా పప్పిని ఇయ్యము మేము.
ఆ, సరే, నా డబ్బులు నాకు కొట్టేది ఐదు వందలు కాదు, ఐదు వందలకు ఐదు వేలు కొట్టుర్రి.
అదే ఐదు వేలు ఎక్కడిది?
ఐదు వేలు ఎట్లా కొడతాం? ఐదు వందలు కొడతాం, ఐదు వేలు ఎట్లా కొడతామండి?
కాదండి కాదండి, మేము కుక్కని చేస్తాం, తీసుకొని పోండి. ఇప్పుడు వస్తురా లేదా మీరు?
అవసరం లేదు,
వస్తున్నామని చెప్తున్నా కదా, మీ మమ్మీ అట్లా మాట్లాడుతుంది మరి.
మే-
అవసరం లేదండి, మీ డబ్బులు మీకు కొడతాం మేము.
నేను ఆహా, అవసరం లేదు, మేము వెళ్ళిపోతాం. ఆ, అంటే ఇచ్చేస్తా కానీ వాళ్ళతో నాకు సంబంధం లేదు.
అవసరం లేదు మేము, ఆహా వద్దండి, మేము
ఆ,
ఉమ్.
మీరు అవసరం లేదు, మీరు అచ్చుడు అవసరం లేదు.
వస్తున్నా ఫస్ట్ ఇంటికి వచ్చి నేను డాగ్ అయితే పట్టుకొని పోతా.
మీ మేము ఇయ్యం మీ పప్పిని,
నా డబ్బులు నాకు వద్దు, నాకు ఐదు వేలు వద్దు, నాకు ఆ డాగే కావాలి.
మాకు అవసరం లేదండి, మేము డాగుని ఇయ్యము. మీరు మమ్మల్ని అడిగొట్టిండ్రా?
అవసరం లేదంటే ఏందమ్మా అరే, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడకపోతే అవసరం లేదు అవసరం లేదు అంటున్నావు.
మీరు మమ్మల్ని అడిగొట్టిర్రా డబ్బులు?
ఇగో డాగ్ ఇలా కాదు, ఈ డాగ్ నాది కాదండి.
కొట్టినా మీ కొడుకు కొట్టమంటేనే కొట్టిన నేను.
అవసరం లేదు, మా మాకు అవసరం లేదండి, మీ డబ్బులు మీకు కొడతాము.
నువ్వు జరుగు, పక్క జరుగు ఫస్ట్, నువ్వు పక్క జరుగు,
అవసరం లేదంటే అవసరం అదే ఫస్ట్.
అవసరం లేదు,
నా డాగ్ నాకు కావాలి, నేను
పక్క జరుగు,
అవసరం లేదులే,
దాన్ని పట్టుకొని పోతా. మీరు ఇచ్చినా లేకపోతే ఇంటికి వచ్చి పట్టుకొని
పక్కకు జరుగు.
అవసరం లేదా అన్న, అవసరం లేదు.
పోతా.
నాకు ఇటు ఫస్ట్ వాళ్ళ పైసలలో కొట్టు, వాళ్ళ పైసలలో కొట్టు.
ఏంది ఇచ్చేది? పక్క జరుగు. ఏంది కుట్ట ఇయ్యా.
నువ్వు నాటకాయతనం ఏంది? నువ్వు ఎవరిని అడిగించినావు?
హలో అండి, మీరు రండి అండి, ఫస్ట్ మీరు రండి.
మేము
వస్తున్నా ఆగండి, నేను ఆల్రెడీ
కార్లో వస్తురా?
అవసరం లేదండి, మీరు రాకుండ్రి, మేమైతే ఇయ్యం.
బయటకు వెళ్తున్నా, ఆగండి.
మీరు వచ్చినాక మళ్ళీ లొల్లైతే నేను చెప్తున్నా, అవసరం లేదు, మేము ఇయ్యమన్నప్పుడు ఇయ్యమండి.
లొల్లి కానీ ఏమి నువ్వు ఇంట్లో కొన్నాడు, ఇంట్లో కొన్నాడు, ఇంట్లో పెట్టి డోర్ పెడతా.
నాకు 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 ఆ డాగ్ నచ్చింది, నాకు కావాలి, ఇస్తామని
ఎందుకు నేను ఇంట్లో పోతాను? నా పప్పి నాకు ఇయ్యి. నాటకాలు ఏంది?
నడు ఇంట్లో నడు, ఇంట్లో నడు.
నడు, నువ్వు ఇంట్లో నడు, నడు. బాగా బిల్డప్ ఇస్తాను, నడు. బాగా ఎవరిని అడిగిచ్చినావు? ఆమె పెద్దమ్మ నాటకాలు చేస్తాను, నువ్వేమో పెద్ద నాటకాలు చేస్తాను, ఎవరిని అడిగిచ్చినావు?
ఎవరు వాళ్ళు వాళ్ళు డాక్టరేమే.
డాక్టర్ అయితే ఏంది, ఎవరైతే ఏంది?
హలో సారీ అండి, మీరు మీరు రండి, మీరు రండి.
డాక్టర్ అయితే ఏంది, ఎవరైతే ఏంది?
నువ్వు ఇంట్లో ఉండే
నేను ఆల్రెడీ గేట్ ఇక్కడ పెట్టేసి రెడీ అయ్యాను.
ఇంట్లో నడు, ఇంట్లో ఉండిపో.
అంటే నేను డాగ్ని తీసుకొచ్చుకుందామని ఎంజాయ్ మూడ్ లో నేనున్నాను.
అవసరం
మీ మమ్మీ ఎందుకు అట్లా మాట్లాడుతుంది? ఫస్ట్ చెప్పాలి కదా మీరు.
మీరు ఫస్ట్ మాకు అడగాల కదా.
మీరు ఇంట్లో ఉండిపో. నడు, అంత నడు.
అరే మీ బాబుని అడిగాను, అడగండి, ఇంటికి వచ్చి డాగ్ కూడా చూసుకున్నాను.
అవసరం లేదండి.
నడు.
లేకపోతే నేనేం చేస్తాను దానికి? మీరు అవసరం అంటేనే కదా నేను డాగ్ కోసం వచ్చింది.
వాడుకావో ఎవరిని అడిగిచ్చినావు? నాటకాలు.
కాదండి, మీరు రండి.
వస్తున్నా ఆగండి.
అవసరం లేదండి, మీరు రాకుండ్రి, నేను చెప్తున్నా. నేనైతే డాగునియ్యా, మీ ఇష్టం.
ఇగో చెప్తున్నా, ఆంటీ, నేను డాగ్ కోసము నేను ఇప్పుడు హాస్పిటల్ పోకుండా ఇంట్లో నేను ఒక డాక్టర్ని, నన్ను అర్థం చేసుకొని మాట్లాడండి ఫస్ట్.
అయ్యో
మీరు ఎవరిని అడిగి చేసిండ్రండి? వానికి ఏం తెలుసా అని చెప్పారు మీరు?
వాళ్ళు రిక్వెస్ట్గా మాట్లాడు, ఆమె పెద్ద ఆమె.
పెద్ద ఆమె అయితే నన్ను అడగంది, నువ్వు ఎట్లా డబ్బులు తీసుకున్నావు?
డబ్బులు తీసుకో కుక్కన అది డబ్బులు తీసుకోడైంది.
ఆమె ఎట్లా ఏది అన్నం రోజు ఎవరు పెడుతుర్రు, ఎవరు చూసుకుంటుర్రు? అడు ఓ బస్ ఇట్లా నాడు.
జరు ఫస్ట్ జరు జరు.
ఈ పప్పిని నా నాకు ఇచ్చేయి, నా పప్పిని నాకు ఇచ్చేయి,
సరే నేను వస్తున్నా అండి, నేనేం అనలేను.
మీరు రండి, మీరు రండి.
నా పప్పిని నాకు ఇచ్చేయి,
మీరు మీ దగ్గర తీసుకొస్తే తీసుకోండి,
అయ్యా అయ్యా ఇది ఇయ్యా
ఇచ్చేయి,
నేనైతే వస్తున్నాను.
ఇయ్యా అయ్యా ఇది నాది, నాది.
నా పప్పిని నాకు రారా ఇట్రా దా ఇట్రా
హలో
ఆ, చెప్పండి.
రాడు. బాగా నాటకాలు చేస్తాండు.
మీరు రండి అండి, మీరు రండి.
మీరు రాకుండ్రి, మేము ఇయ్యం, ఇంట్లోనేమో ఉంచుకుంటాం, తలపేస్తా నేనైతే.
వీళ్ళ వీళ్ళు వండుకున్న
ఏంటండి, ఒకరు ఇస్తా అంటారు, ఒకరు ఇవ్వ అంటారు, ఇంటి దాకా వచ్చి ఏంటి?
అవసరం లేదు రాకని చెప్తున్నాం కదండి.
వీళ్ళు పైసలు కొట్టిర్రు.
మీ డబ్బులు మీకు కొడతాం, అవసరం లేదు నాకు డబ్బులు అవసరం లేదు, నా పప్పి నాకు
నీకు కావాలంటే ఐదు వేలు ఇస్తా, తీసుకో, దగ్గర పెట్టుకో.
కాదండి, వదిలేండి.
కావాలంతే.
ఫస్ట్ ఎవరు అమ్ముతా అన్నారు? మీరే కదా అమ్ముతా అంటేనే కదా నేను వచ్చింది.
మా బాబు చెప్పింది మాకు తెలియదు కదండి.
సరే, మీ బాబుకు తెలియాలి కదా ఫస్ట్. అమ్ముతామని తెలుసు కదా మీ బాబుకి అయితే, మీకైనా చెప్పుంటాడు కదా ఇంట్లో.
వేరే దీనందుకు వేరే డాగ్ ఇస్తాం, తీసుకోవండి.
లేదు వేరే డాగ్ లేదండి, మీరు రండి, మీరు రండి,
వేరే నాకు అవసరం లేదండి, నాకు జెర్సీయే కావాలి, నాకు నచ్చింది.
వద్దు వద్దు, మేము వేరే డాగ్ ఇస్తాం, ఇది ఇయ్యమండి.
మీరు రండి.
ఇది ఏంది మా ఇష్టమైన డాగు ఏమో, మా ఇష్టమైన డాగుని ఎట్లా ఇస్తామండి మీకు? ఏమో వాడు ఎట్లా అంటాడు, వానికి ఇంత కూడా తెలివి లేదు, అడగంది చెయ్యండి అని చెప్తాండు. అవులాగాడు
మీరు మాట్లాడుకోండి, నాకు అవసరం లేదు.
మెంటలోడు ఉన్నాడు.
నేను అమౌంట్ కొట్టినా నేను వచ్చి డాగ్ తీసుకొని వెళ్తాను.
అయితే నిన్ను ఫ్రాంక్ చేస్తాను, నిన్ను మొత్తం వణుకుతుంది, కాలు చేతులు వణుకుతున్నాయి. అగో చైర్లో వణుకుతుంది చూడు.
ఏమైంది?
దీని ఎట్టు అమ్మ మీది ఇక్కడనే ఉంటది ప్రాంక్ ఇది.
మరి అవులాగాని ఫస్ట్ చెప్ప మెంటల్ పడకావుగా, ఇంత కూడా తెలివి లేదు నీకు.
మేము ఇద్దరం స్కెచ్ చేసుకొని చేసినాం ఇది.
అట్టిగా టెన్షన్ పెట్టించినావు మెంటలోడా. నీ మెంటల్ మొక్కలా చెప్పు, ఇంత కూడా నా తలకాయ లేదు. పోరా చేసిగా పో పో ఆడుకో పో
అమ్మా ప్రాంక్ ఇది.
పో. ఇంత కూడా తలకాయ లేదు, ఎవరాళ్ళు గట్లా మాట్లాడిర్రు?
చిక్కి మాట చేంజ్ చేసి మాట్లాడుతుంది.
ఇంతనన్నా లేదు బుద్ధి. ఇద్దరు కలిసి గట్ల చేస్తారా?
ఇది ప్రాంక్, ప్రాంక్ ఇది.
ఏది బ్యాంకు గంట ఘోరంగా చేసిర్రు.
కాల్సేపు అనుకుంటున్నాయి సీదా మొత్తం ఫస్ట్ అండ్ ఫస్ట్ అవుతుంది.
మరి కనీసం మరి చెప్పద్దా మరి నాకు? నేను ఇప్పుడే కాదు ఇప్పుడే వచ్చిన నేను, అచ్చుడు అచ్చుడే ఫోన్ మాట్లాడుతాండి అమ్ముతా అని ఏమో.
నిజంగానే అమ్ముతుంది కదా అనుకుంటుంది. చలో చలో ఇది ప్రాంక్ ఇది. చలో ఎట్లా ఎట్లా ప్రాంక్ అయింది మీరు కామెంట్ చేయండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి.
చెప్పు ఎట్లా అనిపించింది నీకు?
Tension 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 అనిపించింది, భయం.
<laughs> No, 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 no.
అయితే డాగ్, ఆ డాగ్ అంటే మస్తు ఇష్టం మమ్మీకి, కానీ అట్లా అట్లా అందుకని దాని మీద ప్రాంక్ చేసినాం. అసలు అమ్మని అది అట్లా. సో మీరైతే లైక్ చేసుకొని, కామెంట్ చేసుకొని, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోరి. చలో సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. హలో
అనుకున్న అనుకున్న గంట కూడా కొట్టుది.
గంట కూడా కొట్టండి.
అనుకుంటా అనుకుంటా గంట కొట్టండి. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి అట్లనే, ఓకేనా?
Okay bye.
Bye.